పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, ఉన్నత విద్యా రంగాన్ని, ఉన్నత విద్యా రంగాన్ని, ఉన్నత విద్యా రంగాన్ని. We want, we want.
Pending scholarship వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. We want, we want, we want.
వెంటనే పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, ఉన్నత విద్యా రంగాన్ని, ఉన్నత విద్యా రంగాన్ని, ప్రైవేట్ కళాశాలల ఐక్యత.
We want justice. We want justice. We want justice. Pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత.
ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే.
We want justice. We want justice. Pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే.
స్కాలర్షిప్ బకాయిలను వెంటనే, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే.
We want we want fee బకాయిలను వెంటనే, పెండింగ్ ఆర్టీఎఫ్ వెంటనే,
ప్రైవేట్ కళాశాలల ఐక్యత.
పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే.
గత నాలుగు సంవత్సరాలుగా తెలంగాణలోని ఉన్నత విద్యా సంస్థలకు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో యజమానులు ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. యజమానుల ఇబ్బందితో పాటు సరైన సమయాలకు జీతాలు చెల్లించలేక అందులో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులు ఈ సమస్య వల్ల బాధపడుతున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఒక్క రూపాయి విడుదల చేయకపోయినప్పటికీ మా యజమాన్యాలు ఎంతో ఓర్పుతో వాళ్ళకు ఉన్నటువంటి వివిధ రకాల మార్గాల ద్వారా అప్పులు చేస్తూ చివరికి సొంత ఆస్తులను కూడా అమ్మి మమ్మల్ని పోషిస్తున్నారు. సో ఈ యొక్క నిధులను విడుదల చేయనందుకు నిరసనగా నిన్నటి నుంచి నిరవధిక బంద్ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ బంద్ కార్యక్రమానికి అధ్యాపక బృందం తరఫున మేమందరం కూడా మా యజమానులకు పూర్తి సహకారము, సపోర్ట్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అతీతంగా మరియు పార్టీలకు అతీతంగా మేధావులు కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరికీ తెలుసు, గత నాలుగు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ మేనేజ్మెంట్కి కానీ, స్కాలర్షిప్లు విద్యార్థులకు కానీ ప్రభుత్వం సకాలంలో చెల్లించడం లేదు. మా వినతుల సమాజానికి చాలా దారుణం. కాబట్టి వెంటనే ప్రభుత్వాలు, మేధావి వర్గము వెంటనే తేరుకొని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ సమస్యను వెంటనే పరిష్కరించి మా యొక్క అందరి సమస్యలను పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము లెక్చరర్స్ మరియు ప్రిన్సిపల్స్ బృందము మేనేజ్మెంట్ గారి తరపున వాళ్లకు సంఘీభావంగా ఈరోజు నిరసన తెలుపుతున్నాము.
ఈరోజు జగిత్యాల్ జగిత్యాల పట్టణంలో, జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మరి కళాశాల యాజమాన్యాలన్నీ కూడా మరి రోడ్డున పడే పరిస్థితి. మరి నాలుగు గోడలలో నాలుగు గోడలలో విద్యార్థులకు విద్యను బోధించాల్సినటువంటి మరి మరి లెక్చరర్స్, ఉపాధ్యాయులందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మా యొక్క విద్యా వ్యవస్థను కాపాడండి, మా జీవితాలు కాపాడండి అని చెప్పేసి మరి రోడ్డు మీదకి వచ్చి మరి ప్రభుత్వాన్ని మరి అడుగుతా ఉన్నారంటే చాలా బాధాకరం. అసలు ఇటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో మరి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఉద్యమ కాలంలో, ఉద్యమ రోజులలో కూడా అన్ని కాలేజీలు కూడా స్వచ్ఛందంగా బంద్కు పిలిపించి అన్ని కాలేజీలు కూడా ఉద్యమంలో పాల్గొన్నప్పుడే ఈ రాష్ట్రం సిద్ధించింది. కాబట్టి ఇవాళ వారి యొక్క త్యాగ ఫలం చాలా మంది కాలేజీల్లో ఉన్నటువంటి వారి యొక్క యాజమాన్యాలు, విద్యార్థులు అందరు రోడ్డుపైకి వచ్చి ఉద్యమం చేస్తేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చింది. వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాలనలో మరి కేసీఆర్ గారు మరి బంగారు తెలంగాణగా అందాల భామకు మరి బంగారం పెట్టి కూడా పంపిన కనీసం ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులు, అదేవిధంగా మరి చాలా తెలివి ఉండి కూడా ఇలా యజమాన్యాలు మళ్ళీ వేరే ఉపాధి చేసుకునే పరిస్థితి, మరి చాలా నాలెడ్జ్ ఉండి కూడా ఇలా ఈ యజమాన్యాలు మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే యజమాన్యాల దగ్గర మరి ఆర్థికంగా ఇబ్బంది కావడం వల్ల వాళ్ళు వేరే ఉపాధి వెళ్ళి వెతుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందాల భామలు కనిపిస్తున్నారు తప్ప మీకు మన తెలంగాణ రాష్ట్రంలో మన జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల యొక్క విద్య కనబడతలేదా అని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా చాలా కళాశాలలు కూడా ఇప్పటి వరకు మూతపడ్డాయి. మరిన్ని కళాశాలలు కూడా ఆర్థిక భారంతో చాలా వరకు నిర్వహణ లేక చాలా ఇబ్బంది అయి వాళ్ళు మరి మూసేసారు. ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని కళాశాలలు కూడా మరి పిల్లలకు విద్యను అందియాలని చెప్పేసి మీరు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా ఇప్పటి వరకు నడిపిండ్రు. మరి వీళ్ళకు జీతాలు అందే పరిస్థితి లేదు. ఇలా చాలా మంది స్టాఫ్ కూడా మరి కుటుంబం ఆర్థిక భారం అవుతుంది. వాళ్ళకు పిల్లలు ఉంటారు, వాళ్ళకు కుటుంబం ఉంటుంది. వాళ్ళు మరి నాలుగు గోడల మధ్య మరి విద్యార్థులను గొప్పగా తయారు చేయాల్సినటువంటి వాళ్ళు కూడా జీతాలు లేక రోడ్డు మీద పడ్డారు అని అంటే ఈ దుస్థితి కేవలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి అనాలోచిత కారణాల వల్లనే. ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు దయచేసి కళ్ళు తెరిచి ఈ యొక్క కళాశాల యజమాన్యాలను పిలిచి మరి విడతల వారీగా ఇస్తారా, మీ ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీళ్ళ జీవితాలను, విద్యార్థుల జీవితాలను ప్రశ్నార్థకం చేయకుండా వీళ్ళ భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ నాయకత్వంలో వీళ్లకు మీరు రియంబర్స్మెంట్ విడుదల చేసే వరకు కూడా కేసీఆర్ నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా ఎన్నంటి అండగా ఉంటాం కళాశాలలకు, విద్యార్థులకు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.